ముఖ్యంగా స్కూల్స్ ఓపెన్ అయిపోయినాయి. ఇక్కడ మేము మాట్లాడుతుంది ఎక్కడంటే ఎంకన్బాయ్ ఫరిసామల్లాలో మున్సిపాలిటీ సెంటర్లో మాట్లాడుతున్నా. మున్సిపాలిటీ సెంటర్ అంటే ఇక్కడ వెటర్నరీ హాస్పిటల్ ఉంది ఇక్కడ, దీన్ని సెంటర్ అంటారు దీన్ని. ఇక్కడ స్కూల్ స్టార్ట్ అయినప్పుడు పిల్లలు ఈ వాకిలి దోర నుంచి ఇట్లా వెళ్తారు. ఇక్కడ గోడ పరిస్థితి చూడండి ఏ రకంగా ఉంది, ఎంత భయంకరంగా ఉందో. పిల్లలు ఇంటర్వెల్ తర్వాత ఆడుకోవడానికి బయటకు వస్తుంటారు. ఒకవేళ ఏదో ఇంటర్వెల్ కోసం ఏదో ఒక రకం బయటకు వస్తుంటారు. ఇక్కడ ఏదైనా జరగరానిది, ఏదైనా ఒక గోడ కూలి ఏదైనా ఒక ప్రాణ నష్టం జరిగితే, ఆ ప్రాణ నష్టం జరిగేంత వరకు ఆలోచించద్దండి. దీన్ని first of all దీన్ని ఒక డెమాలిష్ చేసి ఏదో కన్స్ట్రక్షన్ చేస్తారా లేకుంటే ఈ గోడ కూడా డెమాలిష్ చేస్తారా చేయండి కమిషనర్ గారు. అదే సేమ్ టైం ఏంటంటే ఇక్కడ స్కూల్ ఉంది, ఇక్కడ చూడండి స్కూల్ ఎన్విరాన్మెంట్ ఏ రకంగా ఉందో, అంటే చెత్త ఏ రకంగా ఉందో చూడండి, నీళ్ళు ఎట్లా రకంగా నిలబడినాయి చూడండి. ఎందుకంటే ఈ వర్షాలు ఎక్కువైపోయినప్పుడు ఏమవుతాయంటే నీళ్ళు ఎక్కడైతే నిలబడినాయో అక్కడైనా దోమలు అనేది విపరీతంగా వస్తాయి. డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ చిన్న పిల్లలకి రావడానికి చాలా చాలా ఆస్కారం ఉంటుంది. దయచేసి కొద్దిగా మీరు ఇమీడియట్లీ యాక్షన్ తీసుకొని ఈ పరిసరాలన్నీ ఫస్ట్ క్లీన్ చేపియండి విజ్ఞప్తిస్తున్నా. నా పేరు ఖాజా, ఆదోని.
నమస్కరిస్తున్నాను. దయచేసి చెప్తున్నా, ఇక్కడ స్కూల్ ఉందని మర్చిపోకుండా విద్యార్థులు దరిదాపుగా 100 మంది ఉన్నారని మీ దృష్టిలో వచ్చిందో లేదో తెలీదు. దయచేసి చెప్తున్నా, ఇక్కడ గోడ, ఇక్కడ చెత్త, అక్కడ పిల్లలు, ఇక్కడే అసహ్యము, అక్కడే చెత్త. ఇప్పుడు మన పిల్లలు కూడా స్కూల్కి పోతుంటారు సార్. మన పిల్లలకి మంచి మంచి భవిష్యత్తు రావాలా, మంచి మంచి ఉద్యోగాలు రావాలా, మంచి చదువు చదవాలని మేము ఎట్లా కోరుతున్నామో, మన వాళ్ళు అంటే మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఇక్కడ చదువుతున్నారు, వాళ్ళు కూడా ఆడాలని ఆడుకోవాలని చాలా ఉల్లాసంతో పిల్లలు ఉంటారు. మనకి దరిద్రం ఏమంటే ఆడుకోనికి స్థలంలా. ఎట్లో ఆడుకుందామంటే ఇక్కడి నుంచి దరిదాపుగా 50 సెంటు స్థలం ఉంటుంది. అక్కడలో 120 గుంతలు ఉన్నాయి. <laughs> మనకి సమస్య ఏమంటే ఉండేది 50 సెంటు స్థలం అవుతే 150 గుంతలు ఉంటే ఏ పిల్లలు ఆడుకుంటారు? సరే మున్సిపల్ గ్రౌండ్కే పోదాం అనుకోండి, అక్కడ పెద్ద పెద్ద వాళ్ళు క్రికెట్ ఆడతారు. చిన్న పిల్లలకి బాల్ తగిలితే వాళ్ళ పరిస్థితి ఎట్లా? అది ఆ పూర్వకంలో వెనకల ఆల్రెడీ ఒక పిల్లోనికి బాల్ తగిలి వాళ్ళకి చాలా ప్రాణ నష్టం జరిగి, ఇటువంటి సమస్యల్లో చిన్న పిల్లోడిని పెద్ద గ్రౌండ్కి ఏ తల్లి తండ్రి అయినా పంపిస్తారా సార్? వినపముగా అడుగుతున్నాము. ఎన్నో గవర్నమెంట్ వచ్చినాయి, ఈ మున్సిపాలిటీని తీసి దూరంగా పెట్టండి. వాళ్ళు అడుగుతున్నారు, పొద్దున్న నుంచి రాత్రి వరకు ఇక్కడ ఏ ట్రాక్టర్లు ఏ లారీలు రావు, రాత్రి పెట్టిపోతామంటే సార్ పొద్దున్న లేసింది అది కడిగి మరీ చెత్తంతా తీసినాక మరీ కడిగి ఏం పెట్టరు. ఇక్కడ పరిస్థితి ఎట్లుందంటే చెత్త తీయడము, అక్కడ పారేయడము, మరీ వచ్చి ఇక్కడ పెట్టడం. అంటే అక్కడ దోమలు ఈగలు ఏవి రావా? మధ్యాహ్నం 12 గంటలకి ఇక్కడ వేడి భోజనం పెడుతున్నారు. ఆ భోజనానికి కూర్చున్నప్పుడు ఆ ఈగలు ఈగలంతా ఆ తట్ట మీద కూర్చుంటే వాళ్ళ పరిస్థితి ఎట్లా? ఆ మాట అది ఏమవుతున్న ఫుడ్ ఇన్ఫెక్షన్ అయింది అంటే వాళ్ళు తయారు చేసే వాళ్ళు, వంట వాళ్ళు కానీ కాంట్రాక్ట్దారులు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు సరిగ్గా చేయడం లేదు అని వాళ్ళ మీద అపరాధం పోతుందే కానీ మన పురాతన సంఘంలో ఇట్లా చేస్తున్నాము తప్పుగా అని మేము భావించం. దయచేసి చెప్తున్నా, పాత గవర్నమెంట్ మాదిరిగా కాకుండా ఇప్పుడు ఉన్న కూటమి గవర్నమెంట్లో, మన గవర్నమెంట్లో దయచేసి ఇన్ని రోజులు మేము ప్రతి ఒక్కరికి అడుక్కుంటున్నాం, సార్ దయచేసి ఇక్కడ మున్సిపాలిటీ వద్దు, మున్సిపాలిటీ వద్దని. మన గవర్నమెంట్ తరపున తన మేము చేస్తే ఇది మన గవర్నమెంట్కి పేరు ప్రత్యేకమైన పేరు ఉంటుందని నేను అనుకుంటున్నా. దయచేసి సార్, ఫస్ట్ ఏ సంతకం పెడతారు, ఏ సంతకం పెడతారని కాస్తున్నారు. దయచేసి ఈ విద్యా సంస్థకి చదివే ఇప్పుడు ఉన్న పిల్లలే ముందరున్న పౌరులు, వాళ్ళ భవిష్యత్తులో ముందుగా గుర్తించి వాళ్ళకి మంచి విద్యాభ్యాసము, మంచి గ్రౌండ్, మంచి ఆడేకి తెచ్చిస్తే మాకు అనుకూలంగా అవుతుందని నేను అనుకుంటున్నా. దయచేసి ప్లీజ్ రిక్వెస్ట్ కమిషనర్ గారు,
Right, okay.
Sir, commissioner గారు సార్, మీకు మూడు ఎంట్రీగా మేము అక్కడ బ్రిడ్జ్ కాడ, ఇంకో బ్రిడ్జ్ కాడ, అక్కడ గుంత తోడిన కాడ ప్రతి ఒక్కటి మేము అడిగినాము. అది మీకు మీ వరకు వచ్చిందో లేదో తెలీదు. దయచేసి ఇది Play News అతను చూసి మీరు దయచేసి రియాక్ట్ అయ్యి ఫస్ట్ మనకు అనుకూలంగా ఉండే విద్యాన్ని, విద్యాభ్యర్థుల్ని, పిల్లల్ని, వాళ్ళ భవిష్యత్తు చూడండి. చిన్న చిన్న ప్రాణాలు అవి. ఎందుకంటే ఇక్కడ చదివే వాళ్ళు ఒకరే కాదు, ఒకే స్కూల్ కానీ కాదు, ఉర్దూ మీడియం ఉంది, తెలుగు మీడియం ఉంది. దయచేసి చెప్తున్నాను, మీరు ఈ చిన్న పిల్లలు ధర్నా చేయరు, చిన్న పిల్లలు ఏం అడుగురు అని జోక్యంగా తీసుకోకుండా మీరు దీన్ని చాలా ఫోకస్తో చాలా మైండ్లో పెట్టుకొని మనదే అని చేస్తే చాలా కృతజ్ఞత అవుతాము. దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇది ఆర్డర్ కాదు, రిక్వెస్ట్. ఎందుకంటే మూడు దగ్గర మేము అడిగినాము, అది ఏమి స్పందన లేదు. దయచేసి స్పందన ఫస్ట్ దీనికి చేసి మాకు రిక్వెస్ట్గా అడుగుతున్నాను. వెంకన్నబాయి దగ్గర మీ ఈ ఒక్క పని చేస్తే మీ పేరు ప్రతిష్టాపనగానే ఉంటాయని కోరుతూ నేను భీమస్వామి వెంకన్నబాయి.
కాదమ్మా, మీకు ఎంతవరకు ఉందో అంతవరకు తీసేసి మొత్తం కూల్చేసి పెట్రోల్ వేసి కాల్చేయండి, కాల్చేయండి.
స్కూల్ స్టార్ట్ అవుతున్న చిన్న పిల్లలు.
అది ఉంది కదా, నీళ్ళు పడుతూనే ఉంటాయి.
కాల్ చేయండి.
కాదు, నీళ్ళు పడుతూనే ఉంటాయి. ఏ జాగ్రత్త జాగ్రత్త కాదు, అది తీసేయండి.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.